Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు శనగపిండితో మెత్తని పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి వీడియో చూడడానికి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక రెండు కప్పుల దాకా శనగపిండిని తీసుకోండి. శనగపిండిని తీసుకున్నాక గడ్డలు లేకుండా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు శనగపిండిని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిలో ఎయిర్ బబుల్స్ ఫామ్ కాకుండా ఇలా చేతితోనే మిక్స్ చేసుకోండి. పిండిని ఇలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా చేతితో ఒకే డైరెక్షన్లోనే కలుపుకోవాలి. ఐదు నిమిషాలు మనం ఈ పిండిని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే పిండి కన్సిస్టెన్సీ మనకు సాఫ్ట్గా మారుతుంది. అలాగే శనగపిండి కలర్ కూడా మనకు కొద్దిగా మారుతుంది. పకోడీ వేసుకోవడానికి పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో చూడండి. రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. శనగపిండిని మిక్స్ చేసుకోవడానికి నేను ఈ కప్పు నిండా నీళ్ళు తీసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక కప్పు నిండా తరిగిన ఉల్లిపాయ ముక్కలను తీసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిలను ఇలా పేస్ట్ చేసి వేసుకోండి. తినేటప్పుడు నోటికి అడ్డం రాకుండా ఇలా పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగిన ఉప్పును తీసుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా వామును తీసుకోండి. వాము లేనట్లయితే ఈ ప్లేస్లో జీలకర్రను కూడా తీసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా తరిగిన కొత్తిమీర తరుగును కూడా తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఈ పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఆఖరిన ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోండి. బేకింగ్ సోడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పకోడీ వేసుకోవడానికి మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఇలా నూనెను బాగా హీట్ చేసుకోండి. నూనె కాగిందా లేదా తెలుసుకోవడానికి ఒక చిన్న పిండి ముద్దను వేసి చూసుకోండి. ఇలా వచ్చింది అని అనుకుంటే మనం పకోడీ వేసుకోవచ్చు. ఇప్పుడు పకోడీ వేసేసుకుందాం.
పకోడీ వేసుకునేటప్పుడు నూనె మరీ వేడిగా ఉండకూడదు, అలా అని తక్కువ హీట్లో కూడా ఉండకూడదు. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి పకోడీ వేసుకోవాలి. ఇలా పకోడీ వేసుకున్న తర్వాత ఒకటి రెండు నిమిషాలు కదల్చకుండా అలాగే ఉంచండి. ఒకటి రెండు నిమిషాల తర్వాత దీనిని ఒక చిల్లుల గరిటెని తీసుకొని మెల్లిగా ఫ్లిప్ చేసుకొని కాల్చుకోవాలి. ఈ పకోడీ మంచి రంగు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని తర్వాత ఇలా జాలు గరిటెని తీసుకొని నూనెను స్ట్రెయిన్ అవుట్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇక అలాగే మిగతా పకోడీ అంతా వేసుకోవాలి. వర్షం పడుతున్నప్పుడు బయటికి వెళ్ళడానికి లేనప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా పకోడీని చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చిందా? నా వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.